నిమ్మ తోట నిమ్మ తోట నిమ్మ తోట నిమ్మ తోట వనములో
ఇంటర్నేషనల్ స్కూల్, నయీం నగర్, హన్మకొండ. మన స్కూల్లో ప్రతి సంవత్సరము బతుకమ్మ, దసరా ఉత్సవాలు చాలా ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈ సంవత్సరం మన విద్యార్థిని విద్యార్థులు మరియు ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు అందరూ ఎక్కువ పెద్ద సంఖ్యలో ఇక్కడ కార్యక్రమాన్ని వీక్షించడానికి మరియు అందులో పాల్గొనడానికి వచ్చేసారు. మనం ఈ స్కూల్లో రెండు వేల పదకొండులో స్టార్ట్ చేయడం జరిగింది. అప్పటి నుంచి పిల్ల మన పిల్లలకి మన సాంస్కృతి సాంప్రదాయాలు మరియు విలువలను తెలియజేయడం కోసం కృష్ణాష్టమి కానీ, బతుకమ్మ కానీ, సంక్రాంతి కానీ అన్ని ఫెస్టివల్స్ చాలా ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా మన విద్యాలయంలో ఈ సంవత్సరము ఆరు ఫీట్ల ఎత్తులో ఉన్నటువంటి పెద్ద బతుకమ్మను తయారు చేసి పిల్లలను కొత్త కొత్త ట్రెడిషనల్ డ్రెస్లో వచ్చి వాళ్ళు అంగరంగ వైభవంగా నృత్యాలు చేస్తూ మన సంస్కృ సంస్కృతి సాంప్రదాయాలను ఎల్లవేళలా ఇమిడించేలాగా మన స్కూల్లో ఏర్పాటు చేయడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈ సంవత్సరము మనం ఘనంగా ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో మన పిల్లలు, విద్యార్థులు, తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు అందరూ ఎక్కువ సంఖ్యలో పాల్గొని దీన్ని విజయవంతం చేశారు. పిల్లలకు మనం నేర్పించాల్సింది విద్యతో పాటుగా సంస్కృతి విలువలు కావాలి కాబట్టి దాన్ని ప్రతి సంవత్సరం మనం మన తెలుగు పండుగలన్నింటినీ ఘనంగా నిర్వహించి పిల్లలకు విలువలు తెలియజేయడం జరుగుతుంది. మన స్కూలు రెండు వేల పదకొండులో స్టార్ట్ చేయడం జరిగింది. అందులో పదవ తరగతి వరకు, నర్సరీ నుండి పదవ తరగతి వరకు మంచి విద్యను, నాణ్యమైన విద్యను అందిస్తూ బడ్జెట్లో ఫీజులు తీసుకుంటూ క్వాలిటీ ఎడ్యుకేషన్ అందించడం జరుగుతుంది. నా పేరు రాజిరెడ్డి చల్లా రాజిరెడ్డి, MANTINE స్కూల్ డైరెక్టర్ మరియు విద్యార్థులు అందరూ పాల్గొనడం జరిగింది.